Hi hello welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ mister attitude Vikrant part sixty four. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
అనన్య చాలా బాధపడుతూ ఫోన్ కట్ చేసి ఏడుస్తూ కూర్చుంది. అంతవరకు ఆమెకు కలిగిన సంతోషమంతా భువన మాయం చేసేసింది. గాయత్రి మీద కూడా భువన విరుచుకుపడింది. ఒసేయ్, నువ్వు వాళ్ళ మాయలో ఉన్నావు, అందుకే సొంత అక్క బాధ నీకు తెలియడం లేదు. నేనే రోజైతే బావని చూశానో ఆ రోజే తనని నా భర్తగా అనుకున్నాను, కలలు కన్నాను. పెద్దబావ మరణంతో చిన్నబావ ఆడవాళ్లను ద్వేషిస్తూ ఉంటే ఎప్పటికైనా బావ మారతాడు, అప్పుడు నన్నే చేసుకుంటాడు అనుకున్నాను. కానీ బావ మారలేదు. యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో కోమాలో ఉండిపోతే తనకు మెలకువ రావాలని ఎదురు చూస్తూ నా ఆశలు కోరికలు మనసులో దాచుకొని బ్రతికాను. అంతలో ఈ మాయలాడి ప్రత్యక్షమయ్యి కోమాలో ఉన్న బావకి మెలకువ వచ్చేలా చేసింది. నా కాకుండా చేసి దాన్ని సొంతం చేసుకోవాలని చూస్తుంది. ఇప్పుడు చెప్పు, నేను సభ్యత లేకుండా మాటలు అంటున్నానా? నా ఆవేదన అర్థం చేసుకొని నీ అక్కకి సపోర్ట్ రా, ఆ వగలాడికి కాదు అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది భువన. గాయత్రి అక్కను పట్టుకొని, I'm sorry అక్క, నిన్ను బాధ పెట్టడం నా ఉద్దేశం కాదు. నీకు బావంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు, కానీ ఇష్టం అనేది ఇద్దరికీ ఉండాలి. నీకు మాత్రమే ఇష్టం ఉంటే ఎలా చెప్పు? బావ కూడా నిన్ను ఇష్టపడాలి. నిజానికి బావ ప్రాణాలతో ఉన్నాడంటే అనన్య వల్ల. ఈరోజు బావలో మార్పు వచ్చిందంటే అనన్య వల్ల. బావ అనన్య ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. ప్రేమ అనేది ద్వేషాన్ని ఆశ్రయిస్తే అది అనర్థంగా మారుతుంది. నిజమైన ప్రేమ ద్వేషాన్ని కాదు, త్యాగాన్ని కోరుతుంది. నువ్వు నిజంగా బావని ప్రేమించి ఉంటే, తన సంతోషం కోరుకునే దానివైతే బావ మనసు పడ్డ అమ్మాయితో పెళ్ళవ్వాలని కోరుకో ప్లీజ్. ద్వేషం స్వార్థం వదులుకో, లేదా నువ్వు బాధపడాల్సి వస్తుంది అని సూటిగా చెప్పాల్సిన మాట చెప్పేసి లోపలికి వెళ్ళిపోయింది గాయత్రి. భువన మౌనంగా కూర్చొని ఉండిపోయింది. అనన్య క్యాబిన్లో ఉండగా ఆమెకు ఫోన్ వచ్చింది. ఆమె చాలా సంతోషంగా ఉంది. ఏదో ఫోన్ వస్తే మాట్లాడుతూ ఉంది. ఆమె మాటలు వినిపించలేదు, కానీ చాలా ఎగ్జైట్గా అవతలి వాళ్లతో మాట్లాడుతూ సడన్గా ఎమోషన్ అయిపోతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండడం విక్రాంతికి కనిపించింది.
అతడు ముఖ్యమైన వర్కులో ఉన్నాడు. అయినా ఆమెను గమనిస్తూనే ఉన్నాడు. సడన్గా అనన్య బాధపడ్డం చూసి ఏమైందో అని వెంటనే కాల్ చేశాడు. ఆమె ఏడుస్తూ ఫోన్ లిఫ్ట్ చేసింది. అతి కష్టం మీద కన్నీళ్లు తుడుచుకుంటూ హలో అని పలికింది. విక్రాంత్ కంగారుగా, అనన్య ఏమైంది, ఎందుకు బాధపడుతున్నావు, ఎవరు ఫోన్లో అని అడిగాడు. అంతే, అనన్య సీసీ కెమెరా వైపు చూసి కోపం తెచ్చుకొని, నీకేం పని లేదా, నన్ను అబ్జర్వ్ చెయ్యడమేనా నీ పని, ప్లీజ్ నాకు చిరాగ్గా ఉంది, ఫోన్ పెట్టు, చాలా వర్క్ ఉంది అంటూ ఫోన్ కట్ చేసేసింది. అంతే, అతడికి అర్థమైంది అనన్యని ఎవరో బాధ పెట్టారు, కానీ ఎవరు అని ఆలోచిస్తూ వెంటనే గాయత్రికి ఫోన్ చేశాడు. ఆమె బావ నుండి ఫోన్ కాల్ వస్తుంది అనేసరికి భయపడింది. టెన్షన్గా ఫోన్ లిఫ్ట్ చేసి బావ అని పిలిచింది. విక్రాంత్ సూటిగా అడిగాడు, గాయత్రి కాసేపటి క్రితం అనన్యతో నువ్వేనా ఫోన్లో మాట్లాడింది అని. అంతే, గాయత్రి ఫీల్ అవుతూ, సారీ బావా, నేను అనన్యక్కకి ఫోన్ చేయకుండా ఉంటే బావున్ను, తనిన్ని మాటలు పడేది కాదు, అక్క నోటికొచ్చినట్టు మాట్లాడింది అని ఆమె తిట్టిన తిట్లన్నీ చెప్పింది. కానీ అక్క తనకి చెప్పిన మాటలు కూడా చెప్పింది. భువన కంట్రోల్ లేకుండా మాట్లాడేస్తుంది. నో, ఇది కరెక్ట్ కాదు, పాపం అనన్య చాలా బాధపడిందని ఫీల్ అవుతూ, అసలు భువనకి మతుందా అని సీరియస్ అవుతూ గాయత్రి భువన మనసులో బాధ చెప్పిన మాటలు చెప్పడంతో ప్రస్తుతం ఆమెను ఏమీ అనలేకపోయాడు. అలా అని అనన్య బాధపడుతుంటే చూస్తూ ఉండలేక వెంటనే ఆమె వద్దకు చేరుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అనన్య ఇంకా ఆఫీస్లో ఉండలేక బాధపడుతూ, కేశవ్ నేను ప్రాజెక్ట్ ఫైల్ ఇంటికి తీసుకువెళ్తున్నా, ఏదన్నా అవసరం ఉంటే కాల్ చేయండి, ఎఫ్ఎం నన్ను ఇంటికి తీసుకువెళ్ళవా ప్లీజ్ అని అడిగింది. ఆమె ఉన్నట్టుండి అప్సెట్ అవ్వడం ఎఫ్ఎం చూశాడు. అందుకే ఏమీ ప్రశ్నించకుండా సరే అని కారు వద్దకు వెళ్ళి ఫోన్ చేసి, సార్ అనన్య మేడం అప్సెట్లో ఉన్నారు, ఇంటికి తీసుకువెళ్తున్నా అని చెప్పాడు. విక్రాంత్ సరే అని నేరుగా ఇంటికి చేరుకున్నాడు. కానీ అనన్య ఇంటికి వెళ్ళలేదు. కాసేపు మనశ్శాంతి కలుగుతుందని శివాలయంలో కూర్చుంది. ఎఫ్ఎంకి గట్టిగా చెప్పింది, విక్రాంత్కి ఫోన్ చేసి నువ్వేం మనం ఎక్కడ ఉన్నామో చెప్పనక్కర్లేదు, నేను కాసేపు గుడిలో ఉంటాను, నువ్వు వెయిట్ చేస్తే చెయ్యి, లేదా ఇంటికి వెళ్ళిపో అని పంపిస్తూ ఉంటే ఎఫ్ఎం తాను ఎక్కడికి వెళ్ళను అని బయట వెయిట్ చేస్తానని చెప్పి కార్ దగ్గర నిల్చున్నాడు. అనన్య కన్నీళ్లు పెట్టుకుంటూ దేవుడికి తన బాధ చెప్పుకుంటూ ఉంది. వాళ్ళు ఇంకా ఇంటికి రాకపోవడంతో విక్రాంత్ అనన్య మొబైల్కి కాల్ చేశాడు. ఆమె లిఫ్ట్ చేయలేదు. భువన చాలా మాటలు అనేసింది. మొన్న తండ్రి, ఇప్పుడు కూతురు, అద్దు ఆపు లేకుండా పోతుంది వాళ్ళకి.
విక్రాంత్ విసుక్కుంటూ ఎఫ్ఎంకి ఫోన్ చేశాడు. అతడు ఫోన్ లిఫ్ట్ చెయ్యాలో వద్దో అర్థం కాలేదు. కానీ అనన్య మేడం ఫోన్ చేయొద్దు అన్నారు. వచ్చిన ఫోన్ రిసీవ్ చేయకు అనలేదు అని కాల్ లిఫ్ట్ చేశాడు. అంతే, అవతల తిట్లు చివాట్లు వినిపిస్తున్నాయి. రేయ్, ఎక్కడున్నారు? ఆ పొగరు ఫోన్ తీయదేంటి? అసలు ఎక్కడున్నారు అని అడిగాడు. ఎఫ్ఎం గుడిలో అని చెప్పాడంతే. అర్థమైంది అతడికి. సార్, మేడం చాలా బాధపడుతున్నారండి, ఏం జరిగిందో నాకు అర్థం కాలేదు అని చెప్పాడు. అంతే. విక్రాంత్ నేను వస్తున్నాని ఫోన్ కట్ చేసి గుడికి చేరుకున్నాడు. అక్కడ ఉన్న ఎఫ్ఎం సార్ రావడం చూసి అతడికి ఎదురు వెళ్ళాడు. ఎఫ్ఎం నువ్వు వెళ్ళు, మేడం వచ్చే వరకు నేను ఇక్కడుంటాను, ఇంట్లో ఎవరికి ఏమీ చెప్పకు సరేనా అని పంపించి దూరంగా నిలుచొని అనన్యని చూస్తూ ఉన్నాడు. ఆమె తల అక్కడి స్తంభానికి ఆంచి కూర్చొని కళ్ళు మూసుకొని ఉంది. అక్కడి వాతావరణం నిశ్శబ్దం భగవంతుని సన్నిధిలో మనశ్శాంతిగా అనిపించింది. తాను భువన అన్నట్టు ఎలాంటి తప్పు చేయలేదు. అలాంటప్పుడు ఆమె ఏమంటే ఏమైంది, ఎందుకు ఫీల్ అవ్వాలి అని మనసుకి నచ్చ చెప్పుకుంటూ చాలాసేపు గుడిలో ఒంటరిగా కూర్చొని గడిపింది. ఆమెకు బయట వర్షం పడుతుందని కూడా తెలీదు. విక్రాంత్ ఆ వర్షంలో నిల్చొని తడుస్తూ ఆమెను అలాగే చూస్తూ నిల్చొని ఉన్నాడు. అక్కడికి విక్రాంత్ వచ్చినట్టుగా అలా వానలో తడుస్తున్నట్టు ఆమెకు తెలీదు. ఫోన్ చేసి విసిగిస్తున్నప్పుడు అని ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అతడి స్వరం వింటే గట్టిగా ఏడవాలి అనిపిస్తుంది. ఏ అతన్ని గట్టిగా హత్తుకొని తనకి కలిగిన బాధ తగ్గించుకోవాలని అనిపిస్తుంది. అందుకే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. కానీ విక్రాంత్ మొండిగా తన ఫోన్ అటెండ్ చేయకుండా అలా భువన మాటలు పట్టించుకొని బాధపడుతున్న ఆమెకు గుడిలో అయినా మనశ్శాంతిగా ఉంది అని సెక్యూర్గా నిలుచొని వానలో తడుస్తూ ఉన్నాడు. అలా ఎంత సమయం గడిచిందో తెలీదు. అనన్య ఏదో గుర్తొచ్చినట్టు ఉలిక్కిపడి చుట్టూ చూసింది. వాన పడుతున్నట్టు తెలిసింది. ఆమె నిట్టూర్చి కళ్ళు తుడుచుకుని బయట ఎఫ్ఎం ఉన్నాడు, తన కారులో కూర్చొని ఉంటాళ్లే, ముందు విక్రాంతికి ఫోన్ చేస్తాను, ఇందాక లిఫ్ట్ చేయలేదుగా, చాలా కోపం వచ్చుంటుంది నా మీద, అరుస్తాడు అనుకుంటూ లేచి నిలుచొని అతడికి ఫోన్ ట్రై చేస్తూ ఎందుకో వెలుపలి వైపు చూసింది. అంతే, ఆమె షాక్ అయింది. కదలకుండా హోరున కురుస్తున్న వానలో మొండిగా నిలుచొని తడుస్తూ కనిపించాడు విక్రాంత్. ఓ my God అంటూ అటుగా పరుగు తీసింది అనన్య. ఇండియాలో అడుగు పెట్టాడు కమల్. అతడి కోసమే చూస్తున్న మాలిని అతడికి ఎదురుగా వెళ్ళి జరిగిందంతా చెప్పింది.
సదానందం తందానా అంటూ వంత పాడాడు. కమల్ మల్హోత్రా రగిలిపోతూ, నా కొడుకుని ఇంతలా టార్చర్ పెడుతున్నా ఆ విక్రాంత్ అంతు చూస్తాను, ముందు నా నీళ్ళు బయటికి రావాలి, వెంటనే పోలీస్ కంప్లైంట్ చేస్తానని స్టేషన్ వైపు పయనమయ్యాడు. గుడిలో కూర్చొని భువన మాటలకి బాధపడుతున్న అనన్య విక్రాంతిని గుర్తు చేసుకుని అతనికి ఫోన్ చేయాలని చూస్తూ బయట వర్షం పడడం గమనించింది. ఎఫ్ఎం కారులో కూర్చొని ఉంటాడు అనుకుంటూ ఎంట్రన్స్ వైపు చూసింది. అంతే, ఆమె షాక్ అయిపోయింది. వర్షంలో నిల్చొని తడుస్తూ ఆమెనే చూస్తున్న విక్రాంత్ కనిపించాడు. అతడు చాలాసేపటి నుండి వానలో తడుస్తున్నాడు అని అర్థమవుతుంది. అంతే, అనన్య భయంగా ఓం ఓ గాడ్ అంటూ అతడి వద్దకు పరుగు పెడుతూ వచ్చింది. అనన్య కూడా వానలో తడుస్తూ, హే మెంటల్ ఫెలో, ఏంటి నువ్వు చేస్తున్న పని? ఎందుకు వానలో నిల్చున్నావు? ఇలా రా అని అతడి చేయి పట్టుకునే ప్రయత్నం చేసింది. విక్రాంత్ విదిలిస్తూ, నువ్వెందుకు ఇక్కడ ఉన్నావు? ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు నా ఫోన్ లిఫ్ట్ చేయలేదు చెప్పు? నాకంటే పని పాట లేదు కదా, అందుకే ఇక్కడ వానలో తడుస్తూ నిల్చున్నా. నువ్వెళ్ళు, ఇంకాసేపు గుడిలో కూర్చో, నేనేం డిస్టర్బ్ చేయను, ఇక్కడే ఉంటాను అన్నాడు. అనన్య తడుస్తూ అతడి తలపై చేతులు వేసి, అర్థం లేకుండా మాట్లాడకు, సరే ఇంటికి వెళ్దాం, కారులోకి రా అని పిలిచింది. అతడు సీరియస్ అవుతూ, నేను అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వలేదు, నేను రాను, ఇక్కడే ఉంటాను. నీకు నాకంటే నా మాట కంటే ఎవరో మైండ్లెస్ ఫెలో మాటలు ఇంపార్టెంట్ అనిపించాయి, అవునా? ఆ మాటలు పట్టుకొని ఏడుస్తూ ఇక్కడ కూర్చొని నన్ను టెన్షన్ పెట్టావు, పొగరు కదా, అందుకే నా మాట అంటే నీకు లెక్కలేదు అని కోపంగా ఆమె చెయ్యి విసిరి కొట్టాడు. అనన్య చేతి గాయం ఉంది. ఆమె ఆ అంటూ చెయ్యి పట్టుకుని బాధగా ఫీల్ అయింది. ఆమెకి నొప్పి కలిగింది అనుకుని, హే ఏమైంది అని కంగారుగా మళ్ళీ ఆమె చేయి పట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అనన్య అతన్ని విదిలించుకొని, ఏం అక్కర్లేదు, నాకేం కాలేదు, నువ్వు నా మాట వినువుగా, నేను వినను, నేను కూడా వానలో ఉంటాను, అప్పుడు నువ్వు హ్యాపీ అవుతావుగా, నీ మాట లెక్క చేయలేదుగా, నాకు పనిష్మెంట్ ఉంటుంది అని చేతులు కట్టుకొని మొహం తిప్పుకొని నిల్చుంది. అతడు క్షణం ఆలస్యం చేయకుండా వెళ్ళి కార్ తీసుకువచ్చి రా వెళ్దామన్నాడు. అనన్య కోపంగా చూస్తూ వానలో తడిచిపోయి వణికిపోతూ, నేను పిలిస్తే రాను అన్నావుగా, నేను రాను అని అంటూనే అతడు బాగా తడిసి ముద్దై ఉండడం చూసి వెళ్ళి కారులో కూర్చుంది.
అతడు కారు ముందుకు పోనిస్తుంటే అనన్య భువన విషయం మర్చిపోయి, నువ్వింత మెంటల్ అనుకోలేదు, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అనే సెన్స్ కూడా లేదా నీకు? ఓ గాడ్, ఏదో గుర్తొచ్చి చూశాను కాబట్టి సరిపోయింది, లేదు అంటే ఈ వానలో తడుస్తూనే ఉంటావని కోపంగా అతడి వైపు చూసింది. విక్రాంత్ ఆమె మాటలకు ఎలాంటి ఆన్సర్ ఇవ్వలేదు. కారులో ఉన్న క్లాత్ తీసి ఆమె చేతికిచ్చి తుడుచుకో, నువ్వు తడిచావు, జలుబు చేస్తుంది అన్నాడు. ఆమె అతడి వైపు కోపంగా చూసింది. అంతలో వాన ఇంకాస్త ఎక్కువై మార్గం కనిపించలేదు. రోడ్ వాటర్తో బ్లాక్ అయింది. దాంతో కారు ఒక సైడ్ ఆపాల్సి వచ్చింది. అనన్య తన చేతిలో క్లాత్ పట్టుకొని అతడి తలని తుడుస్తూ, నేను కాదు, నువ్వు ఓవర్గా తడిశావు, ఓ నో, ఫీవర్ వస్తుందేమో అని అతడి షర్ట్ పైన వేసుకున్న బ్లేజర్ వాటర్లో మునిగినట్టు కనిపిస్తుంటే కారు అప్పుడే కదిలేలా లేదు అని అర్థం చేసుకుని, సరే ముందు ఆ బ్లేజర్ లోపల షర్ట్ తీసి పక్కన పెట్టు అని చెప్పింది. అతడు ఆమె తడిసిన దేహం ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నది గమనించి ఇబ్బందిగా చూపు తిప్పుకొని, పర్లేదు, ఇంటికి వెళ్ళాక మార్చుకుంటాను అన్నాడు. అనన్య చిరాకు పడుతూ, అరే చెప్తే అర్థం కాదా, ఇప్పుడిప్పుడే వాన తగ్గేలా లేదు, ముందు విప్పు అని ఆమె చొరవగా అతడిపై కోటు విప్పింది. విక్రాంత్ వింతగా చూస్తూ ఆమె షర్ట్ విప్పే ప్రయత్నం చేస్తుంటే, ఏ ఆగు నేను తీస్తాను అంటూ అతడే షర్ట్ విప్పి ఆమెకు టాప్లెస్గా కనిపించాడు. అతడి ఎక్సర్సైజ్ బాడీ అలా ఆమెకు దగ్గరగా కనిపిస్తూ ఉంటే అనన్య తడబడింది. ఏ ముందిరా బాబు నీ బాడీ అనిపించింది. ఆమె చాలా ఇబ్బందిగా పక్కకు తిరిగి కూర్చొని దుప్పట తడిసిపోయేసరికి గట్టిగా పిండుకుంటూ వణుకుతున్న దేహం ముడుచుకొని పోతుంటే ఆమె చాలా అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యింది. ఆమె పెదవులు చలికి అదిరిపడుతూ చిన్నపిల్లలా చన్నీళ్ల స్నానం చేసి వణికి వణికినట్టు వణుకుతూ అటువైపు తిరిగి కూర్చుంది. బయట ఏమాత్రం తగ్గని వాన అనన్య అవస్థ అంతా విక్రాంత్ చూస్తూనే ఉన్నాడు. ప్రస్తుతం అతడి ఒంటి మీద షర్ట్ లేదు. తడిసిన బట్టలు తీసేయడంతో అంత చలి లేదు. అతడు మగాడు కాబట్టి తీసేశాడు. కానీ అనన్య అలా చేయలేదు. అందుకే చాలా ఇబ్బంది పడుతుంటే విక్రాంత్ ఆమె వేసుకున్న దుప్పట్టా పట్టుకుని గబుక్కున లాగేశాడు. అనన్య షాక్ అయింది. ఏం చేస్తున్నావని అడిగేలోగా ఆమె వేసుకున్న దుప్ప దుపట్టా తీసి పక్కన పడేసి, ఎందుకు ఆ తడి దుప్పట్టా మీదేసుకుని వణికిపోతావు, ఈ పొడి క్లాత్తో తుడుచుకో అన్నాడు. ఆమె వణుకుతున్న స్వరంతో, నీకు నిజంగానే మెంటల్, వేసుకున్న దుప్పట తీస్తావేంటి అని అరుస్తూ అతడి ఛాతీ ఎక్స్పోజ్ అవ్వడం చూసి ఓ నో అని ఇబ్బందిగా మొహం తిప్పుకొని పక్కకు తిరిగి కూర్చుంది.
అనన్య చెప్పిన మాట వినదు అని తెలిసిన విక్రాంత్ ఆమెకు అమాంతం దగ్గరికి తీసుకొని సిగ్గుపడింది చాలే గాని చెప్పిన మాట వినవు కదా నువ్వు అని ఆమె చేతిలో క్లాత్ తీసుకొని ఆమెను అతడి ఛాతీకి అంటుకో అంటు అంచుకొని చిన్నపిల్లకు తుడుస్తున్నట్టు ఆమెపై ఎంతో హక్కు ఉన్నవాడిలా తడి తుడుస్తూ ఉన్నాడు. బయట హోరున వర్షం పడుతుంది. అనన్య గుండె వేగం కొట్టుకోసాగింది. విక్రాంత్ వెచ్చటి దేహాన్ని హత్తుకొని ఉంది. ఆమెకు మతిపోతుంది. అతడి శరీర రోమం ఆమెను పూర్తిగా కంట్రోల్ తప్పేలా చేస్తుంటే అనన్య ఓ నో అని కళ్ళు మూసుకొని ఉండిపోయింది. అతడు ఏమాత్రం ప పట్టించుకోలేదు. ఆమె తడిసిన దేహం తుడుస్తూ, ఏంటి అంత సిగ్గుపడిపోతావు? విశాఖపట్నంలో తమరు టాప్లెస్గా ఉన్నారు. అప్పుడు నిన్ను చూసి నేనేమైనా సిగ్గుపడ్డానా ఏంటి? కాకపోతే ఇలాగే కళ్ళు మూసుకున్నా అనుకో. ఇప్పుడు నేను టాప్లెస్ అయి ఉంటే ఏమైంది? నువ్వెందుకు కళ్ళు మూసుకోవడం? చాలు చాలు, బిల్డప్ ఇవ్వకు అని ఆమెకు ఊహించని షాక్ ఇచ్చాడు. అంతే. అనన్య వణుకుతూ అతడి వైపు అయోమయంగా చూస్తూ, ఇప్పుడు నువ్వేమన్నావు అని అడిగింది. అతడు నోరు జారాడు అనుకొని మాట మారుస్తూ, ఏమన్నాను? నేను టాప్లెస్ అయితే తప్పేంటి, మగాణ్ణేగా అన్నాను. నీకెలా వినిపించింది అని తిరిగి ప్రశ్న వేశాడు. అనన్య తడబడుతూ, వైజాగ్ మ్యాటర్ ఏదో మాట్లాడావుగా, అంటే ఏంటి నువ్వంటుంది అని ఇబ్బందిగా ఆమె డ్రెస్ సరి చేసుకుంటూ ఉంటే అతడు నవ్వుతూ, అనన్య నీకు అవసరమైన మాటలు అర్థం కావు, అనవసరమైన మాటలు బాగా అర్థమవుతాయి. ఇంతకీ భువన నిన్నేమంది అని టాపిక్ మార్చాడు. ఆమె తడబడుతూ, ఆమె నన్నేమంటుంది? ఆ విషయం నీకెవరు చెప్పారు? గాయత్రితో మాట్లాడావా? ఈ గాయత్రికి ఏం పనిలేదు అని వాదిస్తూ ఉంటే బయట ఎక్కడో పిడుగుపడ్డట్టు సౌండ్ వచ్చింది. ఆమె భయపడిపోయి అతన్ని గట్టిగా చుట్టేసి ముడుచుకుంది. విక్రాంత్ ఆమెను అదే అవకాశంగా హత్తుకొని వెచ్చని కౌగిల్లో చలి అంతటినీ తొలగిస్తూ, ఏం కాలేదు, ఎక్కడో పిడుగు పడినట్టుంది, భయపడకు అంటున్నాడు. అనన్య అతన్ని అలాగే పట్టుకొని భయంగా ఉంది. మన కారు మీద కూడా పిడుగు పడితే అని భయంగా అతన్ని పట్టుకుని అడిగింది. అతడు నవ్వుతూ, ఏముంది, ఇద్దరం స్పాట్లో పోతాం అన్నాడు. అంతే. అనన్య చిన్నపిల్లలు ఏడుస్తూ, వద్దు, నాకు భయం వేస్తుంది, అలా మాట్లాడకు, ఇంటికి వెళ్ళిపోదాం పదా ప్లీజ్ అని అడిగింది. ఆమె అలా పూర్తిగా కంట్రోల్ తప్పి తన భయం అలా బయట పెట్టేస్తూ ఉంటే భలే నవ్వు వచ్చింది విక్రాంతికి. అతడు నవ్వుతూ, అనన్య నీకు ఇంత భయం ఉందా? ప్రాణం అంటే ఇంత తీపా అన్నాడు. ఆమె కన్నీళ్లతో అతడి వైపు చూసి, నా ప్రాణం అంటే కాదు, నీ ప్రాణం అంటే తీపి, నీకు ఏం కాకూడదు.
నువ్వు క్షేమంగా ఉండాలి. నువ్వు నా కోసమే ఇక్కడికి వచ్చావు, అందుకే భయం వేస్తుంది, నీకేమన్నా అవుతుందేమో అని చెప్పింది. ఆ క్షణం అతడికి ఎంత సంతోషం వచ్చిందో చెప్పలేను. ఆమెను రెప్ప వేయకుండా చూస్తూ ఉన్నాడు. అనన్య నోరు జారాను అనుకుని అంటే నీకేమన్నా అయితే ఆంటీ బాధపడతారు, అందుకే భయం వేస్తుందని ఇంకా ఏదో చెప్తుంటే ఆమెను గట్టిగా గుండెకు హత్తుకొని కాస్త బలంగా ముద్దు పెట్టాడు. అనన్య భయం కాస్త షాక్గా మారింది. విక్రాంత్ ఆమెను చాలాసేపు అలాగే కిస్ చేస్తూ ఉన్నాడు. అనన్య మైండ్ బ్లాక్ అయిపోయింది. చలితో వణుకుతున్న శరీరం ఒక్కసారిగా వేడెక్కిపోయింది. అతన్ని విదిలించే ప్రయత్నం కూడా చేయలేకపోయింది. అలాగే అతన్ని పెనవేసి పట్టుకుని ఉండిపోయింది. ఆమెను గాఢంగా ముద్దాడి విడిచిపెట్టిన విక్రాంత్ చేసిన తప్పు ఆమె పెదవి తెలియచేసింది. ఎర్రగా కందిపోయి ఆమె అదరాలు అవస్థ పడ్డట్టు కనిపిస్తున్నాయి. అది చూసి అతడు ఫీల్ అయ్యాడు. ఆమె అయోమయంగా చూస్తూ ఉంది. ఇప్పుడు అతడికి క్లారిటీ వచ్చింది తానేం చేశాడో అన్నది. వాన వెలిసింది. కానీ ఆ ఇద్దరిలో కంగారు తగ్గలేదు. అనన్య బిగుసుకుపోయి చూస్తుంటే అతడు అనన్య గొడవ చేస్తుందేమో అని టాపిక్ మారుస్తూ సింపుల్గా హ్మ్ చూడు, బయట వాన తగ్గిపోయింది, ఇప్పుడు ఇంటికి వెళ్ళొచ్చు. ఆలోగా నువ్వు భయంతో ఏమైనా అవుతావేమో, నీకేదై నీకేమైనా జరిగితే ఆంటీ బాధపడతారు అని వేరే దారి లేక అలా చేశాను, నువ్వేం ఫీల్ అవ్వకు అని పూర్తి సీన్ మార్చేశాడు. అంతే. అనన్య విస్తుపోయి ఏంటి అని గట్టిగా అరిచేసింది. అతడు కారు స్టార్ట్ చేస్తూ, ఏ ఒకసారి చెప్తే అర్థం కాలేదా? నేను నిన్నేం కిస్ చేయలేదు, ఆంటీ కోసం నిన్ను సేవ్ చేశానంతే. సరే నాకు వేరే ఇంపార్టెంట్ వర్క్ ఉంది, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో, నేను నిన్ను ఇంటి వద్ద వదిలి వెళ్తాను అంటూ కారు ముందుకు పోనిచ్చాడు. అనన్య కోపంగా చూస్తూ అతన్ని మెంటల్ ఫెలో అని తిడుతూ ఉంది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.